ఫోటో బోర్డు పెడుతుందా? బోర్డు బోర్డు బళ్ళే చూడండి. నేను ఎలా ఎలా జరుగుతుంటానో తర్వాత అలా కవర్ చేయండి.
చెప్పండి మళ్ళీ.
ఖర్చు చేస్తాను.
వస్తుంది గురు, నువ్వు చెప్పుకో గురు. చెప్పు చెప్పు. పిఠాపురం కనపడుతుంది.
ఓకే, అందరికీ నమస్కారం. నేను పిఠాపురం నియోజకవర్గం డిప్యూటీ సీఎం గారి తాలూకా Melam Ramakrishna tiles Babi cooperative urban bank vice chairman. అయితే నేను ఒక ముఖ్యమైన విషయం మీ ముందుకు తీసుకురావాలని మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు మొన్న తొమ్మిదవ తారీఖు శుక్రవారం ఒక కొత్త పథకం ఏర్పాటు చేశారు. అది అది ఏంటంటే ప్రజలందరికీ తెలియాలని నేను మీకు మీ ముందు రావడం జరిగింది.
ఏంటంటే పథకం
అది ఏంటంటే, తల్లి తండ్రులు లేని పిల్లలు, అంటే అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర, మేనమామ దగ్గర ఉండే పిల్లలకి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఒక బాబుకి పాపకన్నా సరే ఐదేసి వేలు, నెల నెల ఐదు వేలు. అంటే ఆయన డిప్యూటీ సీఎంగా, అలాగే వేరే ఐదు శాఖల ఒక మంత్రి అయినా, అలాగే ముఖ్యంగా పిఠాపురం ఎమ్మెల్యే గారు ఆయన నియోజకవర్గంలో ప్రజలు పిల్లలు ఇబ్బంది పడకూడదని పిల్లలకి ప్రతి పిల్లవాడికి కూడా నెలకు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు.
అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకి
తల్లి తండ్రి లేని పిల్లలకి నెలకు ఐదు వేలు అంటే అతను ఒక మంత్రి పదవిలో వచ్చే శాలరీ, అతని జీతంలో నలభై నాలుగు మందిని ఇప్పుడు వెరిఫికేషన్ చేశారు.
ఆయన జీతం
ఆ సబ్జెక్ట్ కూడా ఇక్కడ కలెక్టర్ గారికి అప్పచెప్పారు. కలెక్టర్ గారు నలభై నాలుగు మంది పిల్లల్ని వెరిఫికేషన్ చేసి మంగళగిరి తీసుకెళ్లారు. శుక్రవారం తొమ్మిదో తారీఖు ఈ నెల ఈ నెల నుంచి స్టార్ట్ అయింది. అయితే ప్రతి పిల్లవాడికి ఐదేసి వేల రూపాయలు ఇచ్చారు. అలాగే అతని శాలరీలో ఇంకా మిగిలి ఉందట. ఆ డబ్బులు ఆ డబ్బులు కూడా వీళ్ళకే మెడికల్ కానీ అలాగని ఎలాగని ఖర్చు పెడతాను, కానీ అందులో నేను రూపాయి ముట్టుకోను, అవి పక్కన పెడతాను అని చెప్పారు.
అమౌంట్ ఉంది.
అలాగే ఇక్కడి నుంచి ప్రతి నెల కూడా అతని జనసేన పార్టీ ఉన్నంతకాలం, అతని పదవి ఉన్నంతకాలం కూడా ఈ పిల్లలు పిఠాపురం నియోజకవర్గ పిల్లలకే, తల్లిదండ్రులు లేని పిల్లలకే, అమ్మ అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర, మేనమామల దగ్గర ఉండే పిల్లలకి నెలకి ఐదు వేల రూపాయలు చొప్పున పవన్ కళ్యాణ్ గారు ఇవ్వదలుచుకున్నారు. ఈ నెల స్టార్ట్ చేశారు. ప్రతి నెల కూడా ఇది జరుగుతుంది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఏమనుకుంటారంటే మాకు తెలుసు అనుకుంటారు.
అందరికీ తెలీదు. అవును, పది మందిలో ఒకరికి తెలుసు, పది మందిలో ఒకరికే తెలుసు.
తెలియదండి కొంతమందికి.
ఆ ఒకడు కూడా ఏం చేస్తాడు, ఈ రోజుల్లో అన్ని ఇబ్బందులు. ఎందుకంటే గబగబా ఇంటికి వెళ్తాడు, భోజనం చేసేస్తాడు, గబగబా బయటకు వచ్చేస్తాడు. అలాగే రాత్రి పది గంటలకు ఇంటికి వెళ్తాడు, భోజనం చేస్తాడు, తాను చేస్తాడు, భోజనం చేస్తాడు, పడుకుంటాడు. ఇంట్లో కష్టసుఖాలు పంచుకోవటం అన్నది ఇప్పుడు పోయింది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి, ఈ వీడియో చూసి, అలాగే ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళందరూ కూడా మన ఇంట్లో వాళ్ళకి, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు చేసే సేవా కార్యక్రమాల గురించి చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నో వర్కులు చేస్తున్నారు. మేము మా ఛానల్ PITHAPURAM GANG, ఈ ఛానల్ ద్వారా మేమందరూ తెలియ మేము మేము అందరికీ తెలియపరచాలని మేము ముందుకు రావడం జరిగింది. అయితే మీరు ఈ ఛానల్ PITHAPURAM GANG ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ కొట్టండి. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కంపల్సరీగా PITHAPURAM GANG channel చూడండి. జై జనసేన. అలాగే నేను పిఠాపురం జనసేన పార్టీ పెట్టిన కాడి నుంచి ఉన్నాను. నా పేరు మేళవ రామకృష్ణ, నా నిక్ నేమ్ టైల్స్ బాబీ. నా number nine one double seven double two double one six three. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine one double seven double two double one six three. మీ ఎవరికైనా సరే ఏ డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ కాల్ చేయొచ్చు. నేను పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అన్నీ నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తాను. ఇది ఏంటంటే పవన్ కళ్యాణ్ నియోజకవర్గం, అతను ఈ నియోజకవర్గంలో ఒక ఆరు ట్రిప్పులు అంటే ఒక ముప్పై సంవత్సరాల పాటు ఇక్కడ ఉండి మన పిఠాపురం ప్రజలందరూ బాగోగులు చూసి పిఠాపురం ఒక ఎంతో అభివృద్ధి చెందాలని పిఠాపురం ప్రజలందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నాను. జై జనసేన.
प्लेटफॉर्म नंबर दो पर आई। Train one seven two four zero Visakhapatnam Guntur ప్లాట్ఫామ్లకు వచ్చును. యాత్రిగణ కృపయా ధ్యాన్ दें। गाड़ी संख्या एक सात दो चार शून्य।